పార్టీ శ్రేణులకు కేంద్ర పర్యాటక మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి ఉద్బోధించారు. గ్రామ స్థాయి నుంచే పార్టీ బలోపేతానికి పాటుపడాలని సూచించారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న కిషన్ రెడ్డి నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన పదాధికారుల సమావేశంలో పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో రాజకీయ సమీకరణాలు వేగంగా మారే అవకాశం ఉందన్నారు కిషన్ రెడ్డి. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎదురైన ఇబ్బందుల్ని పరిశీలించి ప్రణాళికలు రూపొందించుకోవాలని పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు సాధించేలా పార్టీ శ్రేణులు శ్రమించాలని కేంద్ర మంత్రి పిలుపునిచ్చారు.
దానికి మనం సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఏ పరిస్థితి వచ్చినా కూడా ఎదుర్కోవాలని సిద్ధంగా ఉండాలి. ఈరోజు తెలంగాణలో కూడా చాలా పెద్ద ఎత్తున కొత్త యువత బీజేపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ చేర్పించేటువంటి కార్యక్రమం చేయాలి. నిన్న ఢిల్లీలో ఉంటే కూడా ఢిల్లీ కొంతమంది వచ్చారు, వాళ్ళే కండువా తీసుకుని వస్తున్నారు. ఏమంటే మేము తప్పనిసరి చేర్పించాలి. కాబట్టి ఆ రకంగా పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ కూడా ఈరోజు మధ్యాహ్నం చేరికలు ఉంది, రేపు ఉన్నాయి ఇక్కడ చేరికలు. కాబట్టి చాలా పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయి. కాబట్టి.